హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించవలసిన 2,000 కోట్ల పెండింగ్ బిల్లు మొత్తం లిస్టు తాజా సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడనప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగులు, ఉపాధ్యాయుల పరిస్థితి చెప్పాల్సిన అవసరం లేదండి. సో వివిధ రకాల సప్లిమెంటరీ బిల్లులు రెండేళ్లుగా క్లియర్ కావడం లేదు. కనీసం ఉద్యోగులకు రిటైర్ అయిన తర్వాత ఇచ్చే ఆర్థిక ప్రయోజనాల బిల్లులు కూడా క్లియర్ కాక అవస్థలు పడుతూ ఉన్నారు. ఇక ఉద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం జీవిత బీమా టీజీజీఎల్ఐ, తెలంగాణ ప్రభుత్వ ప్రావిడెంట్ ఫండ్ టీజీజీపీఎఫ్కు సంబంధించి part final gratuity, medical reimbursement, గృహ వాహన రుణాల బిల్లులు క్లియర్ కావటం లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే దాదాపుగా 10,000 బిల్లులకు పైగా పెండింగ్లో ఉండిపోయాయి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే గత 10 ఏళ్ళుగా దాదాపుగా, సో బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే దాదాపుగా 10,000 బిల్లులకు పైగా పెండింగ్లోనే ఉండిపోయాయి. వీటిని క్లియర్ చేయాలంటే కనీసం 2,000 కోట్లు అవసరమవుతాయని అయితే అంచనా అండి. సో దాదాపుగా చూసుకున్నట్లయితే ఉద్యోగ పెన్షనర్స్ అందరికీ కూడా గత చాలా రోజులుగా అయితే ఇవన్నీ బిల్లులు క్లియర్ కావటం లేదని అయితే మనకు తెలుస్తుందండి. ఇకపోతే ఉద్యోగులకు ఉపశమనం ఎప్పుడు అన్న విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు, ఉపాధ్యాయుల పరిస్థితి చెప్ప వినవలసిన అవసరం లేకుండా మారింది. సో ఈ విధంగా కొత్త ప్రభుత్వాలు వస్తూనే ఉన్నాయి. కాకపోతే పాత బిల్లులను పట్టించుకునే నాదుడే లేనట్టుగా కనిపిస్తుంది. సో ఈ మేరకు వీటికి సంబంధించి అయితే అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రావాల్సి అయితే ఉందండి.